హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇది వచ్చేసి నాకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు బయటకు వెళ్తానన్నమాట. ఆల్మోస్ట్ చాలా బిజీగా ఉంటాను ఇన్స్టాగ్రామ్లో. సో వచ్చేసి ఏంటి అంటే ఇది సూపర్ సూపర్ మార్కెట్ వ్లాగ్ అన్నమాట. నేను సూపర్ మార్కెట్కు సరుకులకు వెళ్ళాను. అలాగే ఒక వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుందాం అనేసి మంచి మంచి కలెక్షన్ చాలా బాగుందన్నమాట. హోమ్ ఐటమ్స్ హోమ్ ఐటమ్స్ చాలా బాగున్నాయి. గణేష్ విగ్రహం బొమ్మలు, పటాహాలు చాలా అంటే చాలా బాగున్నాయి. సైలెంట్. హాయ్ అండి, ఇంట్లో ఉండి ఉండి బయటకు వెళ్తానన్నమాట. మాకు పక్కనే పక్కలోనే ఉంది, అంటే మా గల్లీలో మా ఏరియాలో మా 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 ఇంటి దగ్గరనే ఉందన్నమాట సూపర్ మార్కెట్. ఇది వచ్చేసి నేను గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు గోల్డ్ తీసుకున్నాను, ఒక వన్ తులాలు తులం. సో నేను పూజ చేసి ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్ అన్నమాట, చిక్కుడుకాయ ఫ్రై అని వండుకుందాం అనేసి ఆలోచించి పూజ చేసుకొని పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత వంటగదిలోకి వచ్చానన్నమాట. నా పూజ గది సింపుల్గా చాలా సింపుల్గా ఉందండి. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. ఇక్కడ egg fry rice egg egg fry చేశాను బాబు కోసం. సో ఇక్కడ వచ్చేసి అయితే నేను పప్పు అనేది ఉడకబెట్టేసి తాలింపు కోసం రెడీ పెట్టుకున్నాను అన్నీ కూడా. సో కర్రీస్ ఒక సాయి విగ్రహం తీసుకున్నాను, ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను బుక్ చేసుకున్నానండి. ఎలా ఉందో చెప్పండి. ఇక్కడ చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
నేనే చేశానండి.
సో నేనైతే నచ్చినట్టుగాను వంట అనేది చేసుకొని నేను ఫిక్స్ అయ్యాను అనుకో ఖచ్చితంగా చేసుకొని తింటానన్నమాట.
కర్రీ పాలకూర. ఇది మార్నింగ్ అన్నమాట.
పాలకూర కర్రీ అండ్ టూ డేస్ వంటకాలు అనేవి ఇందులో షేర్ చేస్తున్నానండి. సో విగ్రహం ఎలా ఉందో చెప్పండి. సాయి విగ్రహం త్రీ హండ్రెడ్ రూపీస్ పడ్డది నాకైతే. మీషోలో బుక్ చేసుకున్నాను. చాలా చిన్నదిగా ఉంది, బట్ ఇంట్లో ఉండి పూజ చేసుకుంటేనైతే చాలా బాగుంటుంది. పాలాభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఎండు చేపలు అన్నమాట, ఎగ్ మళ్ళీ నైట్కి అన్నమాట. ఇక్కడ వచ్చేసి అయితే నేను తాలింపు విధానం అనేది చిక్కుడుకాయ ఫ్రై చేసుకుందామని టమాటాలని కట్ చేసుకొని చపాతి చేద్దామనేసి పిండి అయితే తడపేసుకున్నాను అన్నమాట. ఇక్కడ సైడ్ అయితే పప్పు అనేది ఉడకబెట్టుకుంటున్నాను. అక్కడ వచ్చేసి ఆ రోజు పప్పు అండ్ చిక్కుడుకాయ ఫ్రై అన్నమాట. సో చాలా బాగుంటుందండి కాంబినేషన్ అయితే. ఇలా కనుక తింటే మనం ఎంత ఆరోగ్యంగా ఉంటామన్నమాట. నేను పెట్టుకున్న మేకప్ ఐటమ్స్ మీతో షేర్ చేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు మీ స్కిన్ చాలా స్మూత్గా కనిపిస్తుంది, ఏం పెట్టుకుంటున్నారు చెప్పండి అనేసి. ఇది మీతో షేర్ చేస్తున్నాను. ఇంకొక వీడియో లేకుండా మేకప్ వీడియో కూడా మీతో షేర్ చేస్తానండి. ఏంటంటే నాకు టైం దొరకదు కాబట్టి నా మొబైల్లో స్టోరేజ్ కూడా సరిపోతలేదు అనేసి నేను బ్లాగ్స్ అనేది చాలా తక్కువ షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలా అయితేనే నేను కొంచెం వీడియోస్ అనేది ఇంట్రెస్ట్గా చేయగలుగుతానన్నమాట. ఇక్కడైతే బ్లౌజ్ అనేది కట్ చేసుకోవడానికి పెట్టుకున్నాను. ఇక్కడ ఇన్స్టాగ్రామ్కి రెడీ అయ్యానన్నమాట. ఇలా ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం నేను సింపుల్గానే రెడీ అయ్యి ఉంటానన్నమాట.
అప్పుడప్పుడు. అదైతే ఏంటి దింగాన అనుకునేరు, బట్ అది ఇక్కడ ఏమీ లేదండి. బ్లౌజులన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అన్నమాట. సో చూపిస్తున్నాను, దూరం నుంచి కెమెరా అలా కనిపిస్తుంది. ఎక్కడెక్కడో నేను బ్లౌజ్ మొత్తం పరుచుకొని కిందనే కట్ చేస్తాను. ఇక్కడైతే బట్టలన్నీ పెట్టుకున్నాను. ఇంట్లో ఉన్నప్పుడు ఇలాగే ఉంటుందండి, ఎక్కడెక్కడ పని చేయాలో అర్థం కాదన్నమాట. ఈ ప్లాంట్ అయితే చాలా బాగుంది. ఈ ఆకులు వచ్చేసి మొత్తం మెరూన్ కలర్లో ఉంది. నేను చాలా ఇష్టంగా పెంచుకున్నాను. ఎవ్రీడే ఎలా ఎలా వాటర్ పోస్తే అలా అలా ఎదుగుతుందన్నమాట. ఆ మొక్క పేరేంటో నాకు తెలీదు, మీకు కనుక తెలిస్తే కనుక నాతో షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నా మేకప్ సింపుల్ మేకప్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మీ సపోర్టింగ్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. బట్ ఇది వచ్చేసి నేను ఈవినింగ్ బ్లాగ్ అన్నమాట. సో నా బాల్కనీ, నా ఇంటి ముందు చాలా మొక్కలు ఉన్నాయి. అవి నేను కొనుక్కొచ్చి పెట్టుకున్న మొక్కలు అన్నమాట. నాకు చాలా ఇంట్రెస్ట్ మొక్కల మీద. ఎవ్రీడే లేవగానే నేను వాటర్ అనేది పోసుకుంటూ వాళ్ళని పెంచుకుంటానన్నమాట. ఇంటి ముందు ఒక మనీ ప్లాంట్ కూడా ఉంది. సో రైట్ సైడ్లో అలా పెట్టుకున్నాను. ఇక్కడైతే మార్నింగ్ అన్నమాట. చిల్డ్రన్స్ స్కూల్కి వెళ్ళే టైంలో కూడా మార్నింగే, ఎర్లీ మార్నింగ్ కూడా చాలా బిజీ ఉంటానన్నమాట. సో పిల్లలైతే కొంచెం బుక్స్ గురించి మాట్లాడుకుంటున్నారు, నాది నీది అనేసి. ఇక ఇంకేంటి ఫైటింగ్ అనేది మాత్రం స్టార్ట్ అవుతుంది అన్నమాట. బాబు అంటుండు నాది, వాడేంటంటే బ్యాగ్ జిప్ అనేది ఫెయిల్ చేసేసాడు. ఇప్పుడు చూడండి ఫైటింగ్ ఎలా ఉంటుందో, బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి ఉప్మా చేశాను. ఉప్మా అనేది నేను మార్నింగ్ చేసి పిల్లలకు అలా తినబెట్టి పంపిస్తానన్నమాట స్కూల్కి. రెడీ చేసి తొందర అయిపోతుంది కదా అనేసి వాళ్ళకు సిరప్ అన్నమాట. వాళ్ళ హెల్త్ కూడా చూసుకోవాలి, నా హెల్త్ కూడా చూసుకోవాలి. ఇక్కడైతే నేను బ్లౌజ్ పీసెస్ అనేవి నేను కొనడానికి వెళ్ళాను షాప్లో.
పర్లేదన్న, ఉండని ఇక అవి ఉండని ఇక తీయకు, ఇక అవి తీయకు, మళ్ళీ నాకు పోయినాయి అని స్పర్శ.
కాకపోతే ఏంటంటే నెట్ బ్లౌజ్ కొనుక్కున్నాను. సో నేనే కుట్టుకుంటా, నేనే స్టిచ్చింగ్ చేసుకుంటాను. కాటన్ లైనింగ్ అన్నమాట.
ఏమి ఎలా ఉందో,
ఏమేం చేశాననేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. నేనైతే ఈ వీటితో నేను గ్యాస్ స్టవ్ అనేది క్లీన్ చేసుకుంటాను.
ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. ఇలా చేసుకోండి మీరు. ఎలా అయితే మనం వంట చేయంగానే వెంటనే తుడుచుకోవాలన్నమాట.
మీరు కనుక మీ గ్యాస్ కూడా జిడ్డు జిడ్డుగా ఉంటే కనుక ఈ ఈ లిక్విడ్తో కనుక మీకు చూపిస్తున్నాను కదా, దాని నేమ్ వచ్చేసి రావడం లేదు, నేను మర్చిపోయాను.
ఎలాంటి బొద్దింకలు కానీ, ఎలాంటి పురుగులు కానీ, ఎలాంటి ఏం రావన్నమాట. చాలా నీట్గా కనిపిస్తుంది, మనకు కూడా ప్రశాంతంగా ఉంటుందన్నమాట.
బట్ దాంతో కనుక మన గ్లాసెస్ కానియు, ఫ్రిడ్జ్ కానియు, మన స్టవ్స్, ఇంట్లో ఉన్న ఏ ఐటమ్స్ అయితే ఉంటాయో వీటితో కనుక మనము క్లీన్ చేసుకుంటే చాలా శుభ్రంగా కనిపిస్తుంది అన్నమాట.
నా సజెషన్ అన్నమాట. అందరూ ఎలాగో చేస్తూ ఉంటారు. కొంతమంది సబ్బు సోప్స్ అలా ఇలా వాడుతూ ఉంటారు కదా. కొంతమంది తెలియని వారికి తెలియజేయడం అన్నమాట. ప్లీజ్ తప్పుగా అనుకోకండి. Thank you for watching. Bye.
మీకు కూడా తెలిసే ఉంటుంది, బట్ నేనైతే తెలియని వాళ్ళ కోసం తెలియజేస్తున్నాను. ఇలా లిక్విడ్ పోసిన తర్వాత నేను క్లీనింగ్ క్లీన్ చేసుకుంటానన్నమాట. వంట మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మాత్రం నా స్టవ్ అయితే ఫోర్ బర్నర్స్ అన్నమాట, చాలా బాగుంటుంది. అయితే ఇలా క్లీన్ చేసుకున్న తర్వాతే కొంచెం హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా వచ్చేసి కొంచెం మన ఏంటి మన పూజకు సంబంధించిన vlogs అండి. ఇది కూడా సూపర్ మార్కెట్లోనే, బట్ కొంచెం కొంచెం. Thank you for watching. Bye అండి. గుడ్.